డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి.
చాలా సంక్షిప్తంగా ప్రపంచ రాజ్యాంగాల సారాంశాన్ని అంతా కుదించేసి ప్ర ప్రవేశకులు చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ రాజ్యాన్ని రాజ్యాంగానికి ఎవరు స్ఫూర్తి అని చెప్పితే చాలా డిస్కషన్ జరిగిన రోజుల్లో చాలామంది ఏం కామెంట్ చేశారంటే, భారత రాజ్యాంగం అనేది ఈ ప్రపంచ రాజ్యాంగాలకే ప్ర ప్రజాస్వామ్య రాజ్యాలకే ఒక మోడల్ కాన్స్టిట్యూషన్, మోడల్ రాజ్యాంగం. అందుకనే దేశ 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 ఏ దేశానికి పోయినా మనం చూసినట్టుంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం యొక్క సందర్భాన్ని తీసుకుని మాట్లాడుతుంటారు అనమాట. అయితే ఈ సందర్భంగా నేను ఏం చెప్పదలుచుకున్నంటే, అంబేద్కర్ గారు ప్రియాంబులో లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అనే ఒక మూడు పదాలని చాలా కావలసుకొని దాన్ని నొక్కి ఒక్కానిచ్చి చాలా చాలా సందర్భాలలో ఆయన గారు ఏం చెప్పినట్టే, భారతదేశంలో భారతదేశంలో సామాజిక ప్రజాస్వామ్యం కనుక రావాలంటే, సామాజిక ప్రజాస్వామ్యం ఏమంటే డెమో సోషల్ డెమోక్రసీ రావాలంటే లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న అన్ని కులాల మధ్యన, అగ్ర కులాల మధ్యన, బహుజన కులాల మధ్యన, షెడ్యూల్ కులాల కుమార కులాల మధ్యన బంధుత్వాన్ని డెవలప్ చేయాలి. మేమంతా ఒక తల్లి తండ్రి బిడ్డలం అనే భావాన్ని పెంపొందించాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా నొక్కి ఒక్కించాడు అనమాట. దాని చరిత్ర ఏంటంటే, నిజానికి అది ఫ్రెంచ్ రెవల్యూషన్ స్లోగన్గా మేము తీసుకుంటాం, చాలామంది తీసుకుంటారు. కానీ మన దేశంలో మన దేశంలో బుద్ధిస్ట్ ఫిలాసఫీలోనే లిబర్టీ, ఈక్వాలిటీ అనే ఫ్రాటర్నిటీ డిస్కస్ చేయడం అనేది అనమాట. అందుకనే ఈ మూడు లక్ష్యాల ఆధారంగా ఎవరన్నా పనిచేసినట్టుంటే వాళ్ళందరూ ఏమి చేస్తున్నట్టు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి, లక్ష్యాన్ని కాపా రాజ్యాంగాన్ని కాపాడటానికి, ప్రజల హక్కులను కాపాడడానికి పనిచేస్తున్నట్టు లెక్క. బంధువులారా, నాకు మైసన్న ఏం చెప్పి నత్తి మైసన్న ఏం చెప్పినంటే వెంటనే ఇట్లనే తయారు కావని వచ్చాడు. అంటే చెప్పిన తర్వాత విత్ ఇన్ ఐదు నిమిషాలలో ఇక్కడ ఉన్నా నేను. నేనేమనుకున్నంటే ఇంత పెద్ద కాను పెద్ద సందర్భంగా నేను మాట్లాడటానికి అవకాశం ఇచ్చినప్పుడు అంబేద్కర్ గారు చెప్పిన పద్ధతులని టైమే పాటించాలనుకొని విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఇక్కడ ఉన్న బంధువులారా, ఇది చాలా షార్ట్ సందేశమైనా కానీ నాది కాదు, ఆయన పెద్ద ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినాయి. అందుకనే ఈ సందర్భంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన బంధువులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అంబేద్కర్ ఆశయ సాధన సంఘం ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమం మరి మొన్నటితో మొన్నటి ఆదివారంతో మూడు వందల ఒక వారం గడిచింది. దాన్ని వైభవంగా నిర్వహించిన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మరి ప్రింట్ మీడియా మిత్రులు మీ అందరికీ ఎందుకంటే చేతెత్తి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మీ వల్లనే ప్రచారం అవుతుంది కనుక దయచేసి మీరు మంచిగా ప్రచారించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి అదేవిధంగా మరి భారత రాజ్యాంగ దినోత్సవం ఈ రోజుతో డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ గారు ముత్తయ్య సార్ గారు మరి మేము ఆహ్వానించిన ఎంబడే మరి ఇక్కడికి విచ్చేసి ఆ మహానుభావునికి నివాళులు అర్పించి భారత రాజ్యాంగ దినాన్ని ఈరోజు మనం ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో మరి సార్ సందేశంగా ఉంటుంది. మరి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఎందుకంటే ప్రతిసారి చెప్తున్నాం, దయచేసి మిత్రులారా మీ అందరికీ చేతెత్తి నమస్కారం చేస్తున్నా. మరి భారత రాజ్యాంగం అందరి కోసం రాసిండు, ఏ ఒక్క కులానికో ఏ ఒక్క కులానికో రాయలేదు. అన్ని కులాలకు సంబంధించిన భారతదేశానికి ఒక భారత రాజ్యాంగాన్ని అందించిన మహానుభావుడు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే మరి ఎవరు ఎట్లుండాలి, ఎవరికి ఏం కావాలి అనే ఉద్దేశంతో ఆయన అన్ని పొందుపరిచి మరి మనకు రాజ్యాంగం అందించిండు. ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టి మరి ఆయన కూడా భారత రాజ్యాంగ దినోత్సవం చేస్తుండు. ఇక్కడ ఉన్న పాలకులు కానీ మరి మరి రాష్ట్రంలో ఉన్న పాలకులు ఏ ఒక్కరు కూడా భారత రాజ్యాంగాని కోసం పట్టించుకోకపోవడం మరి నాకైతే ఎందుకు పట్టించుకోలేదు నాకైతే అర్థం కాలేదు.